హలో నేమి డాక్టర్ నల్మా శ్రీకాంత్ గౌడ్ మిత్రులారా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే భూభారతి చట్టం అనేటువంటి తీసుకొచ్చింది భూభారతి చట్టం పైన గుప్పలు జపోతున్నటువంటి పరిస్థితిని ఎలా గ్రహిస్తున్నాం భూభారతి చట్టం అనేటువంటి చేసి ఇప్పటికీ మూడు నెలలు గడిచిపోయింది అసెంబ్లీలో యొక్క చట్టం అమలై చట్టం అమలైన తర్వాత దీన్ని సంబంధించి ట్రయల్ రన్స్ అనేటువంటి చేయడం ఎంతవరకు సబువు అని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ప్రశ్నించడం జరుగుతుంది చట్టం చేయక ముందుకు దానికి సంబంధించినటువంటి ట్రయల్ రన్సే కానీ పైలట్ ప్రాజెక్ట్ కింద కొన్ని మండలాలు సెలెక్ట్ చేసుకొని దాన్ని రన్ చేసిన తర్వాత దాంట్లో వచ్చినటువంటి లోపాలను సవరించుకొని దాన్ని చట్ట రూపం చేసిన తర్వాత చట్టం అయిన తర్వాత దాన్ని వెంటనే ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా అమల్లోకి తీసుకురావాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉంటుంది కానీ చట్టం చేసిన తర్వాత ట్రయల్ రన్స్ చేయడం ఇది చట్టం చేసిన తర్వాత పైలట్ ప్రాజెక్ట్ కింద నాలుగు మండలాలను చూజ్ చేసుకొని మీరు నిర్వహించడం ఏంటి అనేటువంటి విషయం ఇంతవరకు ప్రజలకు బోధపడట్లేదు ఇలా భూ వివాదాల పైన భూ సమస్యల పైన నిజంగా ధర్నీలో గనక నిజంగా సమస్యలే కనుక ఉండటైతే ఇలా గ్రామాలలో రక్తపాతాలు జరిగేటువంటి పరిస్థితి ఉంటే ఈ రోజు ధరని తీసుకుపోయి బంగాళాఖాతంలో వేసినా అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ఈ రోజు భూభారతి చట్టంలో మీరు చేసినటువంటి భూభారతి చట్టంలో ఏదైతే ఆరు మాడిల్స్ లో ఒక దీన్ని మేము దర్జులు మా చేసేసినాం ఆరు మాడిల్స్ మాత్రం పెట్టినాం ధరణిలో ముప్పై మూడు మాడిల్స్ ఉండేసారు ధర్నీలో ఉండబడేటువంటి ముప్పై మూడు మాడ్యూల్స్ ఏవైతే ఉన్నాయో ఈ మాడ్యూల్స్ అన్ని తీసుకొచ్చి ఆరు మాడ్యూల్స్ లో మీరు పొందుపర్చింది తప్పితే మీరు చేసింది ఏం లేదు దీంట్లో ఈ చట్టం సంబంధించినటువంటి రాజపత్రం సంబంధించింది పూర్తిగా చదివినట్లయితే ఏ ఒక్క దాంట్లో కూడా మార్పులు అనేటువంటి జరగలే భూమి పైన అప్పీల్ చేసుకునేటువంటి అధికారం గతంలో ధరణి కూడా కల్పించింది ధరణి కల్పించింది డైరెక్ట్ కలెక్టర్లకు అవకాశం కల్పిస్తే మీరు ఈ రోజున ఆర్డీఓ లకు ఎంఆర్ఓలకు అడిషనల్ కలెక్టర్లకి అవకాశం కల్పించి ఒక మార్పు తప్పితే ఈ యొక్క ముప్పై మూడు మాడిల్స్ తీసుకపోయి ఆరు మాడ్యూల్స్ లో విలీనం చేసేసి మీరు భూభారతి అనేటువంటి ఒక టైటిల్ చేంజ్ చేసేసే దీంట్లు ఇంకోటి లేదు ఇలా భూభారతి లాగా లేదు ఇది భూమి భూ సంబంధించినటువంటి మాత లాగా లేదు భూమి లాగా ఈ యొక్క చట్టం కనపడుతుంది ఈ రోజు ఇప్పటి వరకు గనక దీన్ని చూసుకున్నట్లయితే రిజిస్ట్రేషన్ తో పాటు మ్యూటేషన్ అనేటువంటిది కూడా పూర్తి అయ్యేటువంటి ఛాన్స్ ధరణిలో ఉన్నది అది ఇందులో మీరు పొందుపరిచిల్ మీరు కొత్తగా చెప్పినటువంటిది ఏం లేదు భూ సమస్యల పైన అప్పీల్ అధికారం కూడా గతంలో ధరణిలో ఉండే అది ఈ రోజున మీరు ఆడోల గమనోలు కల్పించిన చేసింది ఏం లేదు ట్రిబ్యునల్ ఏర్పాటు భూ భూ సమస్యల పైన ట్రిబ్యునల్ ఏర్పాటు అనేటువంటిది కూడా ధర్నీల ఆ గతంలో చెప్పిళ్ళు ధర్నీల చట్టంలో కూడా ఉన్నది మరి దాన్ని కూడా ఈ రోజు మీరు ట్రిబ్యునల్ అప్పీల్ అన్న అనేటువంటిది కొత్త అంశము మీరు ఏం చెప్పింది ఏం లేదు అది కూడా గతంలో ఉన్నటువంటి అంశమే ఇలా అన్ని కూడా చూసుకున్నట్లు పోతే చట్టంలో ఎక్కడ కూడా మార్పులు అనేటువంటి లేవు మాడ్యూల్స్ ఎట్లాంటి మార్పులు అనేటువంటి లేవు కేవలం టైటిల్ మార్చి మీ ఫోటోలు వేసుకునే ప్రయత్నం తప్పితే దీంట్లో ఇంకోటి కనిపించట్లేదు అనేటువంటిది చట్టంలో కొత్త విధానాలు ఏమైతే కనిపించట్లేదు ఇలా మాడిల్స్ చేంజ్ చేయడం తప్పితే ఇంకోట్లేదు తర్వాత వ్యవసాయ భూముల గురించి కొంత క్లారిఫై క్లారిటీ ఉన్నారు వ్యవసాయతర భూముల గురించి దీంట్లో ఎట్లాంటి క్లారిఫికేషన్ అనేటువంటిది ఇవ్వకపోవడం నిజంగా దుర్మార్గమైనటువంటి విషయం ఒక చట్టం చేసినప్పుడు దాన్ని కూలంకోశంగా అధ్యయనం చేసినామని చెప్తున్నారు పదహారు నెలలు అధ్యయనం చేసేసి అనేక సమీక్షలు చేసేసి పదహారు నెలల తర్వాత మూడు నెలల క్రితమే అసెంబ్లీలో చట్టంగా మారినటువంటి దాన్ని ప్రజలకు అందుబాటులో తీసుకుంటా ఈ రోజు పైలట్ ప్రయారిటీ కింద నాలుగు మండలాలకు మీరు తీసుకురావడం అనేటువంటిది నిజంగా ఈ యొక్క ప్రభుత్వం భూవారతి పైన భూమాత పైన మీరు ఫెయిల్యూర్ అయినటువంటి విషయం ఈ సందర్భం నేను తెలియజేస్తాను ఇలా ఏదైతే పది వేల తొమ్మిది వందల యాభై నాలుగు మంది రెవెన్యూ సిబ్బంది ఉన్నారో ఈ రెవెన్యూ సిబ్బందిని మొత్తం కూడా ఈ యొక్క భూభారతి సంబంధించి భూమాత సంబంధించినటువంటి దానిపైన వాళ్ళను మళ్ళీ నియామకాలు చేపడతామని చెప్పేసి గతంలో అన్నారు ఈ నియామకాలు చేపట్టిన తర్వాత చట్టాన్ని అమలు తీసుకొస్తా అన్నారు ఈ రోజు ఈ పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు మంది రెవెన్యూ సిబ్బంది ఉన్నారో ఈ రెవెన్యూ సిబ్బంది సంబంధించిన నియామకాలు జరగకుండానే పైలట్ ప్రాజెక్ట్ కింద మీరు దీన్ని ఎందుకు నాలుగు మండలాలు లాంచ్ చేసిల్లు ఒకసారి చట్టం రూపకల్పన అయిపోయిన తర్వాత పూర్తిగా అమలు కావాలి అమలుకు నోచుకోకుండా జూన్ రెండో తారీఖు వరకు మీరు ఎందుకు దీన్ని పోస్ట్ పోన్ చేస్తున్నారు అని అంటే మీరు గతంలో చేసుకున్నటువంటిది ఈ గ్యాప్ లో చేసుకున్నటువంటి అగ్రిమెంట్లు రైతుల దగ్గర నుంచి కొరగొట్టిన భూములు అన్నిటిని కూడా మీరు రోజు ఆన్ టేబుల్ మీద పెట్టుకొని సవరించుకొని జూన్ రెండు తర్వాత వీటిని ఆన్లైన్ చేసుకునేటువంటి ప్రక్రియకి మీరు శ్రీకారం చుట్టిల్ కాబట్టి ఈ తతంగం అంతా నడుస్తుంది ధరలీ రికార్డుల ఆధారంగా గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వము రైతు బంధులు ఇచ్చిళ్ళు మరి ఇలా భూమాత రికార్డుల ప్రకారం ఈ రోజు రైతు బంధు ఇవ్వడానికి మీరు సిద్ధంగా ఉన్నారా రైతు సంబంధించినటువంటి బీమా ఇవ్వడానికి మీరు సిద్ధంగా ఉన్నారా ఇలా రైతు బంధు లేక రైతు బీమా అనేటువంటి లేక రైతాంగం అంతా కూడా గ్రామాలలో అరిపుసలు పడుతున్నారు మరి ఈ యొక్క రికార్డుల ఆధారంగానే ఆ రోజున కేసీఆర్ గారు అన్ని వేల కోట్ల రూపాయల తీసుకొచ్చి రైతు బంధుని ఇచ్చింది కదా ఈ రోజు భూమాత రికార్డుల ప్రకారం రైతు బంధు మీరు ఇవ్వగలుగుతారా కౌలు రైతుల పరిస్థితి గురించి మీరు దీంట్లో ఏం చెప్పిళ్ళు రైతు కూలీల గురించి మీరు గతంలో ఇచ్చినటువంటి ఎలక్షన్ హామీల్లో భాగంగా మీరు ఏం చెప్పిళ్ళు భూమాతను దానికి సంబంధించిన క్లారిఫికేషన్స్ ఏమన్నా ఇచ్చిల్లా రైతు కూలీల గురించి కానీ కౌలుదారు రైతుల గురించి కానీ వ్యవసాయేతర భూముల గురించి కానీ ఎక్కడ కూడా ఇట్లాంటి క్లారిటీ ఉండదు లేదు ఇవాళ మ్యూడియన్ జరిగితే రెండు వేల ఐదు వందల రూపాయల ఫీజు ఈ రోజు పాస్ పుస్తకం కావాలంటే మూడు వందల రూపాయల ఫీజు అదే విధంగా అప్పిళ్లకు గనక భూ సమస్యల పైన గనక గనకపోతే వెయ్యి రూపాయల ఫీజు దండుకునేటువంటివి ప్రయత్నం చేస్తున్నారు ఇవాళ రెండు వేల ఐదు వందలు మూడు వందల రూపాయలు వెయ్యి రూపాయల ఫీజులు దండుకోవడం ప్రక్రియ గతంలో ధర్నీలు ఎక్కడ కూడా లేదు మరి ఈ రోజున నేను ఫీజులు దండుకునేటువంటి ప్రక్రియకు శ్రీకారం చూసిన భూమాత ద్వారా ఇలా పేద మధ్య తరగతి కుటుంబాల్లో రైతు నువ్వు ఇంకా ఎన్ని రోజులు పీల్చి పిప్పించేస్తావు రేవంత్ రెడ్డి దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది అదే విధంగా భూ ఆధార్ అంటే భూ మనిషికి గనక ఆధార్ ఎట్లయితే ఉంటుందో విధంగా భూదార్ అనేటువంటి తీసుకొస్తామని చెప్పేసి అన్నారు దానిపైన ఏమైనా క్లారిటీ ఉందా భూదార్ చేస్తే ఏ పద్ధతులు చేస్తారు ఎట్లా నెంబర్లు అలకేషన్ చేస్తారు దానికి సంబంధించిన సర్వే మ్యాపింగ్ ఏమైనా ఉన్నదా సర్వేయర్స్ ఏమన్నా నియమ నియామకం చేపట్టిల్లా దీనిపైన ఎట్లాంటి క్లారిటీ లేకుండా నాలుగు మండలాల్లో పైలట్ ప్రాజెక్ట్ ఏంటిది చట్టం ఒకసారి అయిన తర్వాత పైలట్ ప్రాజెక్టు గా నిర్వహించిన దాఖలాలు ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా చేయలే చట్టం ఒకసారి అయిన తర్వాత డైరెక్ట్ అమలుకు వచ్చుకుంటుంది చట్టం కాకముందుకు పైలట్ ప్రాజెక్టులు అయినటువంటి సందర్భాలు ఉంటాయి ఆ పైలట్ ప్రాజెక్టులు వచ్చిన సమస్యలను తీసుకొచ్చి సవరించి అప్పుడు చట్టం చేస్తారు చట్టం చేసిన తర్వాత పైలట్ ప్రాజెక్ట్ ఏందో నీ యొక్క తుగ్ల పరిపాలనకి ఇదే నిదర్శనం అని చెప్పేసి ఈ సందర్భం నేను తెలియజేస్తాను భూదారగాది ఇవ్వాల్సింది ముందు రేషన్ కార్డులు ఇవి డిసెంబర్ తొమ్మిది తర్వాత రేషన్ కార్డుల పంపిణీ చేస్తా అని చెప్పి చెప్పి ఈరోజు సన్నబియ్యం ఇచ్చిన అని చెప్పేసి గ్రామాలలోకి పోయి డబ్బులు కొట్టుకుంటున్నారు గతంలో కూడా కేసీఆర్ గారు కోవిడ్ మహమ్మారి వచ్చినప్పుడు కూడా ప్రతి ఒక్క పేద కుటుంబానికి ఇలా బియ్యం ఇచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి ఆర్థిక సహాయాలు అందించినటువంటి పరిస్థితులు ఉన్నాయి ఆ రోజు మేము ఏది కూడా చెప్పుకోలే ఈ రోజు భూదార్ కంటే ముందు నువ్వు ఊళ్ళలో రేషన్ కార్డులు ఇవి రేషన్ కార్డులు ఇచ్చితే ఆ సన్న బియ్యం సంబంధించినటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ లబ్ధి చేకూర్చేటువంటి పరిస్థితి ఉంటుంది ఇవాళ భూమాత అనేటువంటిది కేవలం కాంగ్రెస్ నాయకులు ఒక భూమి మేతలాగా ఉపయోగపడుతుంది తప్పితే సామాన్య మద్దతు కుటుంబాలకు ఇంకొకటి కాదు మీ యొక్క ఫోటోలు పాస్ పుస్తకాలపైనే రావాలి మీకు సంబంధించినటువంటి సైట్ లో ఏదైతే ఉందో మీ యొక్క ఫోటోలు రావాలి మీ గుర్తింపు కోసం మీ ఎగ్జిస్టెన్సీ కోసం మాత్రమే మీ యొక్క ఫోటోలు మార్చిన తప్పితే ధర్ని ఏ విధంగా ఉందో ఆ చట్టాల అమలు మాత్రమే పేరుతోని అయి వస్తున్న తప్పితే దీంట్లో ఇంకోటి లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ తక్షణమే జూన్ రెండు కంటే ముందే దీంట్లో ఎట్లాంటి లోటుపట్లుండ సవరించుకొని భూమాత ఫోటోలను అందుబాటులోకి తీసుకురావాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను